ప్రభుత్వంపై వ్యతిరేకతే ఎన్డీఏ కూటమి విజయానికి నాంది అని తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి Ganababu అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎనభై తొమ్మిదో వార్డు కార్విల్ నగర్లో తెలుగుదేశం పార్టీ వార్డు కార్పొరేటర్ దాడి వెంకట రమేష్ ఆధ్వర్యంలో ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా Ganababu మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో మొట్టమొదటి హామీ మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలా చెప్పుకుంటూ పోతే ఎనభై శాతం పథకాలు అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. రానున్న రోజుల్లో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే ఎన్డీఏ కూటమే అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయ, పెప్సీ రమణ, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అపూర్వమైనటువంటి స్వాగతం మీరు చూశారు. ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత కనబడుతుంది స్పష్టంగా. ఏదైతే ఈ రోజు chandrababu నాయుడు గారు తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి చర్చించుకుంటున్నారు, రానున్న రోజుల్లో కూడా మరలా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలో రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. గత ప్రభుత్వంలో వచ్చినటువంటి హామీలు అమలు కానప్పుడు ఏ మేనిఫెస్టో ఇచ్చినా ప్రజలు ఎంతవరకు దాన్ని నమ్ముతారనేది ప్రజలు విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలే పూర్తి చేయలేదు. నేరుగా ప్రశ్నించేవి అవి. నవరత్నాల్లో మొదటిదే మద్యపాన నిషేధం, ఈ రోజు అమలు కాల. పెన్షన్ కూడా ఈ మూడు నెలలు ఇస్తున్నాడు. ఈ రోజు ఏవైతే పాలసీస్ అనౌన్స్ చేశారో ఈ రోజు సిపిసి రద్దు చేస్తామన్నారు అధికారులకు, ఉద్యోగస్తులకి. ఏ హామీ కూడా నిలబెట్టుకోలేకుండా మళ్ళీ హామీలు పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఎంతవరకు ఈ రోజు ప్రజలు అది యాక్సెప్ట్ చేస్తారనేది వారి విజ్ఞతకి వదులుతున్నారు. కాబట్టి ప్రభుత్వంలో పాలకులుగా ఉండేటప్పుడు ముందుగా వారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు నిలబెట్టుకొని మరలా త్వరగా తర్వాత ఏం చేస్తారో చెప్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇచ్చినటువంటి ఉన్న హామీలే అమలు కాలేదు. లక్షల కోట్ల అప్పులు మిగిల్చారు. విపరీతమైన భారాన్ని ప్రజలపైన ఉంచారు. ఇటు కరెంటు, చెత్త పన్ను, డీజిల్, పెట్రోల్, గ్యాస్ అన్ని ధరలు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే అన్ని పెరిగినాయి. ఇసుక ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుక పాలసీ కూడా విపరీతంగా ఖర్చులు పెంచే విధంగా ఉంది. కాబట్టి కేంద్రం ఇచ్చే నిధులు కూడా అన్ని డైవర్ట్ చేశారు. ఈరోజు ఆ నిధులు కూడా సంక్షేమానికి వాడే పరిస్థితి లేదు. కాబట్టి ఏ రకమైనటువంటి అసమర్థ పాలన నడుస్తుందనేటువంటి ప్రజలు గ్రహించారు. కాబట్టి త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి.